Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మార్తా గురించి తెలుసుకుందాం. బెతనియాలో ఉన్న మార్తా వాళ్ళింటికి ఒక ప్రముఖ వ్యక్తి రాబోతున్నారు. ఆయనే యేసుక్రీస్తు. మార్తా, మరియా, లాజరు ఈ ముగ్గురు సోదర సోదరీలు. వీళ్ళు ఒకే ఇంట్లో ఉండేవారు. వచ్చిన అతిథులకు మార్తా సపర్యలు చేసేది. కొన్నిసార్లు బైబిలు ఆమె పేరును మొదట ప్రస్తావిస్తుంది కాబట్టి ఆమె వాళ్లలో పెద్దదై ఉండింది. తనకెంతో వ్యతిరేకత, శత్రుత్వం ఎదురైన యూదయా ప్రాంతంలో పరిచర్య చేస్తున్నప్పుడు యేసు వాళ్ళింట్లోనే బస చేసేవారు. శాంతికి నెలవైన ఆ ఇంట్లో ఉన్నందుకు, వాళ్ళు చక్కగా మద్దతు ఇచ్చినందుకు యేసు ఎంతగానో సంతోషించారు. ఆ విధంగా ఆ ముగ్గురు వాళ్ళకి ఎంతగానో ఆప్తులయ్యారు. ఆ ఇంటికి సౌకర్యవంతంగా ఉండడంలో, ఆతిథ్యం ఇవ్వడంలో మార్తా ఎప్పుడూ ముందుండేది. ఆమె బాగా కష్టపడి పనిచేసే వ్యక్తి. ఎప్పుడూ ఏదో పని తొందరలో ఉన్నట్టే ఉండేది. యేసు వస్తున్నాడని తెలిసినప్పుడు కూడా అంతే. తన ముఖ్య అతిథి కోసం, ఆయనతో పాటు వచ్చే కొంతమంది కోసం ఆమె వెంటనే ఎన్నో రకాల వంటకాలతో గొప్ప విందు ఏర్పాటు చేసింది. ఆ రోజుల్లో ఆతిథ్యానికి ఎంతో ప్రాధాన్యం ఉండేది. వచ్చిన అతిథికి ముద్దు పెట్టి లోపలికి ఆహ్వానించేవాళ్ళు. చెప్పులు తీసి కాళ్ళు కడిగేవాళ్ళు. తలకు సుగంధ తైలాన్ని రాసేవారు. అలాగే వచ్చిన అతిథి కోసం మంచి విశ్రాంతి స్థలాన్ని, మంచి ఆహారాన్ని కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. తమ ముఖ్య అతిథి కోసం మార్తా, మరియలు చాలా పనులు చేయాల్సి ఉంది. ఆ ఇద్దరిలో మరియా మరింత సున్నిత మనస్కురాలు, ఆలోచనాపరురాలు. కొన్ని సందర్భాలను బట్టి మనకు ఆ విషయం అర్థమవుతుంది. ఆమె మొదట్లో మార్తకు తప్పకుండా సహాయం చేసేది. కానీ యేసు వచ్చిన తరువాత పరిస్థితి మారింది. ఆయన ఆ సందర్భం ఓ మంచి అవకాశం అనుకుని అక్కడున్న వాళ్లకు బోధించారు. యేసు ఆ కాలంలోని మత నాయకుల్లాంటి వాడు కాదు. ఆయన స్త్రీలను ఎంతో గౌరవించేవాడు. తన పరిచర్య ముఖ్యాంశమైన దేవుని రాజ్యం గురించి ఆయన వాళ్లకు మనస్ఫూర్తిగా బోధించారు. యేసు బోధ వినే అవకాశం దొరికినందుకు మరియా ఎంతగానో సంతోషిస్తూ ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన చెప్పిన ప్రతి మాటను జాగ్రత్తగా వినేది. మార్తా ఎంతగానో కంగారు పడుతుంది. ఆమె చాలా వంటకాలను, అతిథులకు కావలసిన అన్ని ఏర్పాట్లను చేయాలి. కాబట్టి ఆమెలో ఆందోళన, కలవరం ఎక్కువైపోయాయి. పని తొందరలో ఆమె అటూ ఇటూ తిరుగుతూ తన సోదరి సహాయం చేయకుండా కూర్చుని ఉండడం చూసి ఆమె ముఖం ఎర్రబడింది. గట్టిగా నిట్టూర్చింది. కనుబొమ్మలు చిట్లించింది. ఎందుకంటే పనులన్నీ తానొక్కతే చేసుకోవాలి కాబట్టి. మార్త ఇక ఎంతమాత్రం కోపాన్ని అణుచుకోలేకపోయింది. యేసు మాటలకు అంతరాయం కలిగిస్తూ ఇలా అనేసింది, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా?
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుము అని కఠినమైన మాటలు, మరియను సరిదిద్దమని పనిచేయమని ఆమెకు చెప్పమని మార్తా యేసును అడిగింది. యేసుని ఇచ్చిన జవాబు చాలామంది బైబిల్ పాఠకులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మార్త విషయంలో కూడా అదే జరిగింది. యేసు ఆమెతో మృదువుగా ఇలా అన్నారు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఆయన మాటలకు అర్థమేమిటి? మార్తా అనవసరమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తుందనో, మంచి వంటకాల్ని తయారు చేయడానికి అంతగా కష్టపడాల్సిన అవసరం లేదనో ఆయన అంటున్నాడా? యేసు మాటలకు అర్థము అది కాదు. మార్త ఉద్దేశాలు మంచివని, ప్రేమతోనే ఆమె అలా చేస్తుందని ఆయనకు బాగా తెలుసు. అలాగే గొప్ప ఆతిథ్యాల అన్నిసార్లు తప్పని ఆయన ఉద్దేశం కాదు. ఎందుకంటే కొంతకాలం ముందు మత్తయి ఏర్పాటు చేసిన గొప్ప విందుకు ఆయన సంతోషంగా వెళ్ళారు. తయారు చేస్తున్న భోజనం గురించి కాదు గాని ఆమె దేనికి ఎక్కువ ప్రాధాన్యమిస్తుందనే దాని గురించి యేసు మాట్లాడుతున్నారు. ఆమె ఏమి ప్రాముఖ్యమైన విషయాలో గుర్తించలేనంత భారీ భోజన ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఇంతకీ ఏవి ప్రాముఖ్యమైన విషయాలు? యెహోవా దేవుని అద్వితీయ కుమారుడైన యేసు మార్త ఇంట్లో సత్యాన్ని బోధిస్తున్నాడు. ఆమె చేస్తున్న ఏర్పాట్లు గాని, రుచికరమైన భోజనం గాని, మరేదైనా గాని అంతకన్నా ప్రాముఖ్యం కాదు. విశ్వాసం బలపరుచుకోవడానికి దొరికిన ప్రత్యేకమైన అవకాశాన్ని మార్తా పోగొట్టుకుంటుందని యేసు బాధపడ్డారు. కానీ దేనికి ప్రాధాన్యమివ్వాలో నిర్ణయించుకునే అవకాశాన్ని ఆమెకే వదిలేశారు. అయితే మరియ దేనికి ప్రాధాన్యమివ్వాలో నిర్ణయించే హక్కు మార్తకు లేదు. అందుకే యేసు మార్తను దయగా సరిదిద్దుతూ ఆమెను శాంతపరచడానికి రెండుసార్లు ఆమెను మృదువుగా పేరు పెట్టి పిలిచారు. అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక విందు దొరుకుతున్నప్పుడు ఒకటి రెండు వంటకాలైనా సరిపోతాయి. అందుకే ఆయన మరియ ఎన్నుకున్న ఉత్తమమైన దాన్ని ఆమె చేజారనివ్వలేదు. అంటే తన దగ్గర నేర్చుకోవడానికి ఆయన అడ్డు చెప్పలేదు. మార్త ఇంట్లో జరిగిన సంఘటన నుండి నేటి క్రీస్తు అనుచరులు ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. యేసు ఇచ్చిన మృదువైన మందలింపుకు మార్త సరిగ్గా స్పందించి మంచి పాఠం నేర్చుకుంది. అపోస్తలుడైన యోహాను మార్తా సోదరుని గురించి ఆసక్తికరమైన ఒక వృత్తాంతాన్ని పరిచయం చేస్తున్నప్పుడు ఇలా అన్నాడు. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. బెతనియాలో యేసు మార్తను మందలించిన సంఘటన జరిగి అప్పటికి కొన్ని నెలలు గడిచాయి. ప్రేమతో సరిదిద్దిన యేసు మీద కోపం పెంచుకోవడం, ముఖం మార్చుకోవడం లాంటివేవీ చేయకుండా మార్తా దిద్దుబాటుని స్వీకరించిందని తెలుస్తుంది. దిద్దుబాటు అవసరం కాని వాళ్ళు మనలో ఎవరుంటారు?
ఈ విషయంలో కూడా మార్తా విశ్వాసం మనకు ఆదర్శప్రాయం. లాజరుకి జబ్బు చేసినప్పుడు మార్తా ఆయనను చూసుకోవడంలో మునిగిపోయింది. ఆయనకు ఉపశమనం కలిగించడానికి, ఆరోగ్యం కుదుటపడడానికి తనకు చేతనైనదంతా చేసింది. అయినా లాజరు ఆరోగ్యం అంతకంతకు క్షీణించింది. ఆయన సోదరీలు గంటలు తరబడి, రోజులు తరబడి పక్కనే ఉండి ఆయనను చూసుకున్నారు. ఎన్నోసార్లు మార్తా పిక్కుపోయినా తన సహోదరుని ముఖం చూస్తూ చిన్నప్పటి నుండి తాను కలిసి అనుభవించిన కష్టసుఖాలను గుర్తు చేసుకుంటూ ఉండేది. లాజరు పరిస్థితి చేదాటిపోయిందని అనిపించినప్పుడు మార్తా మరియలు యేసుకు వర్తమానం పంపారు. అక్కడి నుండి రెండు రోజులు ప్రయాణమంత దూరంలో యేసు సువార్త ప్రకటిస్తున్నారు. వాళ్ళు ఆయనకు ఈ వర్తమానం పంపారు. ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు. తమ సహోదరుణ్ణి యేసు ప్రేమిస్తున్నాడని వాళ్లకు తెలుసు. తన స్నేహితునికి సహాయం చేయడానికి ఆయన చేయగలిగినదంతా చేస్తాడని వాళ్లకు గట్టి నమ్మకం. పరిస్థితి చేయిదాటిపోకముందే యేసు వస్తాడని వాళ్ళు ఆశించారు. వాళ్ళ ఆశలు పటాపంచలైపోయాయి. ఇంతలోనే లాజరు చనిపోయాడు. మార్తా మరియలు శోకసంద్రంలో మునిగిపోయినా లాజరు అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. బెతనియా నుండి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చిన అనేక మంది సందర్శకులను చూసుకున్నారు. అప్పటికీ యేసు గురించి ఏ వార్త లేదు. సమయం గడిచే కొద్దీ మార్తలో ఆందోళన ఎక్కువైపోయింది. చివరకు లాజరు చనిపోయిన నాలుగు రోజులకు యేసు వస్తున్నాడని, ఆయన బెతనియా దగ్గరలో ఉన్నాడని మార్తకు తెలిసింది. ఎప్పుడూ చురుగ్గా ఉండే మార్త అంత దుఃఖంలో కూడా మరియతో చెప్పకుండా యేసును కలవడానికి పరిగెత్తింది. మార్త యేసును చూడగానే కొన్ని రోజులుగా తమను వేధించిన ఈ విషయాన్ని ఆయనతో చెప్పింది. ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. అయితే మార్తలో విశ్వాసం, ఆశ ఇంకా సజీవంగానే ఉన్నాయి. కాబట్టి ఆమె ఇలా అంది, ఇప్పుడైనను నీవు దేవునిని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును. వెంటనే యేసు ఆమె విశ్వాసాన్ని బలపరచడానికి ఈ మాట అన్నారు, నీ సహోదరుడు మరలా లేచును అని. భవిష్యత్తులో జరగబోయే పునరుద్ధానం గురించి యేసు మాట్లాడుతున్నాడని మార్త అనుకుంది. అందుకే ఆమె ఇలా అంది, అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని నేను ఎరుగుదును. పునరుద్ధానం మీద ఆమెకున్న విశ్వాసం చాలా గొప్పది. ఎందుకంటే సద్దుకయ్యలు అనే యూదా మతనాయకులు పునరుద్ధానం గురించి ప్రేరేపిత లేఖనాల్లో ఉన్న స్పష్టమైన బోధను నమ్మేవాళ్లు కాదు. అయితే యేసు పునరుద్ధానం గురించి బోధించాడని, కొందరిని పునరుద్ధానం కూడా చేశారని మార్తకు తెలుసు. కానీ లాజరు విషయం వేరు. ఎందుకంటే ఆయన చనిపోయి అప్పటికీ నాలుగు రోజులైంది కాబట్టి ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు. అప్పుడు యేసు మరుపురాని మాటలను అన్నారు, పునరుద్ధానమును జీవమును నేనే. నిజానికి భూవ్యాప్తంగా చనిపోయిన వాళ్ళు భవిష్యత్తులో పునరుద్ధానం చేసే అధికారాన్ని యెహోవా దేవుడు తన కుమారునికి ఇచ్చారు. యేసు మార్తను ఇలా అడిగాడు, ఈ మాటను నమ్ముచున్నావా? అప్పుడు మార్త నమ్ముతున్నాను అన్నది.
ప్రవక్తలు ప్రవచించినట్లు లోకంలోకి రాబోయే క్రీస్తు యేసేనని, ఆయన యెహోవా దేవుని కుమారుడని మార్తా నమ్మింది. మార్తాకున్నంతలాంటి విశ్వాసం యెహోవా దేవుని దృష్టిలో, ఆయన కుమారుని దృష్టిలో విలువైనదేనా? ఆ తరువాత మార్తా కళ్ల ముందు జరిగిన సంఘటనలు దానికి స్పష్టమైన జవాబిచ్చాయి. ఆమె తన సోదరుని తీసుకురావడానికి పరిగెత్తింది. యేసు మరియతో అక్కడ దుఃఖిస్తున్న వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చాలా బాధపడడం మార్తా గమనించింది. ఒక వ్యక్తి చనిపోతే ఎంత బాధ కలుగుతుందో చూసిన యేసు దుఃఖాన్ని లోపలే దాచుకోకుండా కన్నీళ్లు పెట్టుకోవడం ఆమె చూసింది. తన సోదరుడు ఉన్న సమాధి రాయి తీసివేయమని యేసు ఆజ్ఞ ఇవ్వడం ఆమె విన్నది. ఎప్పుడు వాస్తవికంగా ఆలోచించే మార్తా లాజరు చనిపోయి అప్పటికే నాలుగు రోజులైంది కాబట్టి వాసన రావచ్చని అంటూ అభ్యంతరం చెప్పింది. అందుకు యేసు ఆమెతో ఇలా అన్నారు, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా? ఆమె నమ్మింది. యెహోవా దేవుని మహిమను కూడా చూసింది. అప్పటికప్పుడు అక్కడ లాజరును తిరిగి బ్రతికించేందుకు దేవుడు తన కుమారునికి శక్తినిచ్చాడు. లాజరు బయటికి రా అని యేసు ఆజ్ఞాపించడం, ప్రేతవస్త్రాలు చుట్టి ఉన్న లాజరు లేచి అడుగులో అడుగు వేసుకుంటూ సమాధి నుండి బయటకు వస్తున్నప్పుడు లీలగా వినిపించిన శబ్దం, అతని కట్లు విప్పి వెళ్ళనివ్వండి అని యేసు చెప్పడం, ఆమె ఆమె సహోదరి యొక్క ఉదుటున తమ సహోదరి దగ్గరకు వెళ్ళి సంతోషంతో కౌగిలించుకోవడం, ఇవన్నీ మార్తా బ్రతికి ఉన్నంతకాలం ఆమె మనసులో ముద్రించుకుంది. మార్తా గుండెల్లోని భారం దిగిపోయింది. చనిపోయిన వాళ్ళు పునరుద్ధానమవ్వడం కేవలం ఒక కల కాదని ఈ వృత్తాంతం నుండి తెలుస్తుంది. బైబిల్లో మార్తా గురించి ఇంకొకసారి మాత్రమే ప్రస్తావిస్తుంది. అది యేసు భూమి మీద జీవించిన ఆఖరి వారం. తాను అనుభవించనున్న శ్రమల గురించి యేసుకు బాగా తెలుసు కాబట్టి ఆయన ఈసారి కూడా సంతోషానికి నెలవైన బెతనియాలోని మార్తా వాళ్ళ ఇంట్లోనే ఉండాలి అనుకున్నారు. అక్కడి నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న యెరూషలేమునకు ఆయన నడిచి వెళ్ళేవారు. కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట్లో యేసు, లాజరు భోజనం చేస్తున్నప్పుడు బైబిలు మార్తా గురించి చివరిసారి ఇలా చెప్పడం చూస్తాము, మార్తా ఉపచారం చేసింది అని. ఆమె కష్టపడి పనిచేసేదని అనడానికి ఆ మాటలే నిదర్శనము. బైబిల్ మొదటిసారి ఆమె గురించి ప్రస్తావించినప్పుడు ఆమె పనిచేస్తుంది. చివరిసారి ప్రస్తావించినప్పుడు కూడా ఆమె పనిచేస్తూ తన చుట్టూ ఉన్న వాళ్ళ అవసరాలను తీర్చడానికి శాయశక్తులా కృషి చేస్తుంది. నేడు మార్తా లాంటి ధైర్యం, ఔదార్యం చూపిస్తూ కష్టపడి పనిచేస్తూ ఎల్లప్పుడూ తన విశ్వాసాన్ని క్రియల్లో వ్యక్తం చేసే స్త్రీలు క్రైస్తవ సంఘాల్లో ఉండడం ఒక ఆశీర్వాదం. ఆ తరువాత కొన్ని రోజులకే తాను ఎంతో అభిమానించిన ప్రభువైన యేసు ఘోరంగా చనిపోయినప్పుడు ఆ దుఃఖాన్ని మార్తా భరించాల్సి వచ్చింది. అంతేకాకుండా యేసు క్రూరంగా చంపిన వేషధారులే లాజరును కూడా చంపాలని చూశారు. లాజరు పునరుద్ధానంతో చాలామంది విశ్వాసం బలపడుతుంది కాబట్టి వాళ్ళు ఆయనను చంపాలి అనుకున్నారు.
మరణం వల్ల చివరకు తన సోదరితో, సోదరునితో మార్తాకున్న ప్రేమానుబంధాలు తెగిపోయాయి. అది ఎప్పుడు ఎలా జరిగిందో మనకు తెలియదు, కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితము. ఆమెకున్న బలమైన విశ్వాసం వల్లే ఆమె చివరి వరకు సహించగలిగింది. అందుకే నేటి క్రైస్తవులు మార్తాలా విశ్వాసం చూపించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.